ఒక్కసారికి అక్కడే కొట్టారు నలుగుల ఆ సందర్భంగా ఇప్పుడు కమలమ్మ గారు రాసిన శ్రీమద్ రామాయణంలో ధనుస్సును గురించి పద్యాలు ఉన్నాయి కదా తాటక సంహరణలో ఎలా రాశారో ఆ పద్యాన్ని ఒకసారి ఆలపించి వినిపిస్తాను వినండి ధనుజాంత గుణగుడు ధను వెక్కు పెట్టగా దాని శబ్దము విని దద్దరిల్లే శబ్దమొచ్చడి దిక్కు సరగున పరుగెత్తే దుష్ట రాగాసియా తాటకపుడు ఎత్తైన ఒంటితో ఏపుగా తానుండే వికృత రూపాన వచ్చినప్పుడు లక్ష్మణ చూడునే రాక్షసికున్నట్టి చెవులను ముక్కును చెక్కివేదు పడది చేతులు ఇప్పుడు ఖండించి వేతును గమన శక్తి లేక కూలిపోవు రాముడట్లు పలుక రోషాన తాటకి భుజముల గురవేస్తూ బాబు గరిచే రామచంద్రుని పైకి రైముగా పరుగెత్త గజ్జనంబులు చేసే కౌసికుండు ఆ ముని పరియు రామ లక్ష్మణులను రక్తి తన తనపైకి వచ్చేటి తాటగినే చూచి దాని హస్తములను దిగ నరికే అయిన వేగముచ్చను ఆరాము దరిగిని లక్ష్మణుండు ఎప్పుడు వచ్చే ముక్కు చెవులు కోస ముక్కోపి తానై అయిన ఆగకుండా అరచుచుండే గురువు నాగ్ఞనివ్వకూడద రాముడు శివేగ పూర్వపించేనప్పుడు ఎంత చక్క రాశారు అలతి అలతి పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా రాశారు ఈ తాటక సంహార వృత్తంలో మనకి ధనుర్ బాణాలు ఎలా సంధించాలి ఎలా సంధించాడు అనే విషయాన్ని గురించి అలాగే చెప్తూ పోతే రాముని యొక్క ధనుకోజల చూస్తే చాలా ఆనందం వేస్తుంది అంటే ఒక విద్య అరవై నాలుగు కళల్లో ఒక విద్య కానీ రాముడు బాణం సంధించే వేగాన్ని చూస్తే అసలు మనకి అంటే వాళ్ళు ఎలా ఉన్నారు కానీ కరువులంతా వర్తించేటప్పుడు దాని గురించి ఒళ్ళు అసలు గొగ్గురు పొడుస్తుంది అంత చక్కగా అంటే తన అంత వేగంగా సంధిస్తాడు రాముడు బాణాలను అలాగే ఇంకా దీంట్లో చూస్తే మళ్ళా శివ అనుభంలో కూడా చక్కటి పద్యాలు రాశారు ఆ శివతంపుల దగ్గర సమస్యలు ఎలా సంధించాడో రాశారుండరాముడు ధనువు ధరికి చేరే తొందరగాను వేల మందుగా మెనపు లేకుండగా ధనువు మధ్యమమును తాను బట్టే పెడపెడ తోడ బడిన ఎట్లు పర్వతాల్ పడినట్లు భూమి కదలు నట్లు భయము గొల్పే రాజు మునియు తప్ప మిగులు వారు ఎప్పుడు మూర్చనుందే మిగు ఎప్పుడు మూర్చనుందే ఎంత సంకటి పదాలు చూడండి జై శ్రీ